Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీతో చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు అందరికీ తెలిసిందే, కొత్తిమీర పచ్చడి చాలామంది చాలా విధాలుగా చేస్తారు. ఒకసారి మా ఆంధ్ర స్టైల్లోని అలాగే పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తారో నేను చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చిలంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు ఈ సీజన్లో కొత్తిమీర అన్నది మనకి చాలా చవకగా దొరుకుతూ ఉంటుంది కదా. 10 రూపాయలకు ఒక కట్ట, పెద్ద కట్ట ఇస్తారు కదా. అలాంటప్పుడు చేసుకుని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది కదా. ఇంకైతే కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేసుకుందామా. నేనైతే 2 కట్టలు అయితే తీసుకున్నాను. 20 రూపీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. శుభ్రంగా కడిగేసుకొని ఇలా కట్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇసుకేమీ లేకుండా ముందుగానే వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని ఉంచుకున్నాను. నెక్స్ట్ ఇంక ఇందులోకి ఏటేటి కావాలో తీసేసుకుందామా. 2 స్పూన్లు ధనియాలు, మనకు సరిపడినంత కారానికి కొద్దిగా నేను పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు శనగపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు, మినపప్పు 2 స్పూన్లు అనమాట. పిల్లలు కారం తక్కువ తింటారు కాబట్టి నేను కారం అయితే తక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు సరిపడినంత అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనకి 3 టమాటీలు అనమాట. 3 అయినా పర్లేదు, 4 అయినా పర్లేదు. నేను 2 కట్టలు తీసుకున్నాను కాబట్టి పెద్దవి 3 టమాటీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు
ఇంకా ఒక కళాయిని అయితే తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా మనం కళాయిలో నూనె ఏమీ అవసరం లేదనమాట. ఇంకా మనం తీసుకున్నాం కదా పోపు దినుసులు, వీటిలో అయితే బాగా గోరగా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు వేపుకుంటే మనకు పచ్చళ్ళలోనే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. మనకి ఇలా ఏపుతూ ఏపుతూనే మంచి స్మెల్ అన్నది వస్తుంది. ఆ స్మెల్ వచ్చే వరకు కూడా బాగా వేపుకోవాలన్నమాట. స్పీడ్లో పెడితే మాడిపోతుంది, పచ్చడి కూడా అంత టేస్ట్ ఉండదు. చూసారు, ఇంక ఏగుతూనే మనకు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలా బాగా వేగిపోయిన తర్వాత మనకి కలర్ కూడా చూసారా, చిన్నది బ్రౌన్ కలర్గా వచ్చాయి కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కార్గిల్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా అదే కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాల్సిన లేదు, తక్కువ ఆయిల్ తోటి పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
ఎండుమిరపకాయలు అయితే వేసేసుకుందాం.
ఇంకా వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి ఈ ఆయిల్లో అయితే మనం ఒక 1 మినిట్ పాటు అయితే వేపేసుకుందాం.
పచ్చిమిరపకాయలు అయితే చూసుకొని మనం వేసుకోవాలన్నమాట. ఇవి తూలుతూ ఉన్నాయి కదా, అందుకే నేను మైన్గా అయితే కట్ చేస్తాను.
పచ్చిమిరపకాయలు మాత్రం ఎప్పుడు కట్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే నిలువుగా వేసుకోవాలి. తూలుతాయి, ముఖానికి చాలా భయం అనమాట. మనకు అందులో గింజలు అనేవి పేలుతాయి కదా, కొద్దిగా దూరంగా వేపుగా ఉంటే సరిపోతుంది అనమాట.
ఇది కొద్దిగా మనకి ఈ కలర్లోకి వేగిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరని అయితే వేసేసుకుందాం.
ఇంక ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు బాగా వేగాయి కదా, వేగిన దాంట్లోనే మనం కట్ చేసిన కొత్తిమీర అయితే ఉంది కదా, ఇంక ఇందులో అయితే వేసేసుకుందాం. కొత్తిమీర మొత్తం మనకి డ్రై అయిపోవాల్సిన లేదు, ఇందులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అన్నది ఇంకిపోతే మనకి సరిపోతుంది అనమాట.
మనకి బాగా ఏగిపోవాల్సిన లేదు, నార్మల్గా ఇందులో వాటర్ అన్నది ఇంకిపోతే సరిపోద్ది అనమాట.
బాగా డ్రై అయ్యేదాకా ఏం మనం వేపుకోవాల్సిన లేదనమాట. ఇలా వేపుతూ వేపుతూనే ఒక 2 మినిట్స్లో మనకి వాటర్ అంతా ఇంకిపోయి తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట కొత్తిమీర.
ఇంక వేగేదాకా ఇలా వేపేసుకొని ఇప్పుడు కొద్దిగా చింతపండును కూడా వేసుకుంటే కొద్దిగా మెత్తబడుతుంది కదా, మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు ఈజీ అవుతుంది అనమాట.
ఇందులోనే కొద్దిగా చింతపండు అయితే వేసేసుకుందాం. ఇలా చింతపండు వేయడం వల్ల మనకు మెత్తబడిపోయి మిక్సీ పట్టుకున్నప్పుడు పచ్చడి టేస్ట్గా ఉంటుంది.
చూసారా, ఇంకా మనకి ఇలాగ కొత్తిమీర అయితే దగ్గర పడిపోయింది కదా.
అలాగే మైమయ్యాన్ని మనకి ఎక్కడ తగలకుండా ఉంటుంది అనమాట.
ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాం.
మిక్సీ పట్టినప్పుడు చింతపండు బాగా నలిగిపోతుంది. చూసారా, ఇంకా మనం అలా వేపుతూ ఉండగానే పచ్చడి అన్నది ఇంకా దగ్గరికి అయిపోయింది కదా. దగ్గరికి అయిపోయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని అదే ప్యాన్లోని టమాటీలు అయితే కట్ చేసుకున్నాం కదా, ఇంకా ఆయిల్ ఏం అవసరం లేదు. టమాటీలు కొద్దిగా సాల్ట్ వేసి మనం ఒక 2 మినిట్స్ పాటు టమాటీలు కూడా మగ్గించేసుకుంటే సరిపోద్ది. ఇంత కొత్తిమీర తీయకుండా కూడా అందులోని కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు, కానీ కొత్తిమీర బాగా వేగిపోయింది కదా నేను తీసేసిన తర్వాత టమాటీలు అయితే ఇలా వేపుకుంటున్నాను అనమాట. చూసారా, ఇంకా టమాటీలు సాల్ట్ వేసుకొని ఇలా వేపుకున్నప్పుడు ఇంక ఇలా దగ్గర పడితే సరిపోద్ది అనమాట. మరీ మనకి చట్నీలా దగ్గరికి ఏం పడవసరం లేదు. ఇలా దగ్గర పడిన తర్వాత మనం చల్లారి చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ముందు కొత్తిమీర, తర్వాత టమాటీ, తర్వాత అలాగే ముందుగా పోపులు కూడా వేపుకున్నాం కదా, వాటిని కూడా మనం ఇలా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా సరిపడినంత వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం అనమాట. మిక్సీ స్మూత్గా పట్టేసుకున్న తర్వాత మళ్ళీ వేరే ప్యాన్ అయితే తీసేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఇందులో పోపు దినుసులు, ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా ఉంటే కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా పోపు ఎగిపోయిన తర్వాత మనం మిక్సీ పెట్టింది పచ్చడి ఉంటుంది కదా, పచ్చడి ఇందులో వేసేసుకొని మనం కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట. నేను ఇందులో ఇంక ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ వేయలేదు. ఆల్రెడీ మనం ఇందాక పచ్చడిలో వేసుకున్నాం కదా, ఇంకా కారం ఎక్కువైపోద్దని నేను ఓన్లీ తాలింపు వరకు వేసాను. ఇంకా ఇలాగా మిక్సీని కూడా కడిగేసుకొని ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసేసుకొని మనం కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పచ్చడిని ఉడికించుకున్నట్లయితే మనకు పచ్చడి అన్నది సూపర్గా తయారైపోతుంది. 10 రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయట నుంచినా సరే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అన్నం వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇడ్లీ దోశలో కూడా సూపర్గా అయితే ఉంటుంది. లాస్ట్లోని మనం ఒక స్పూన్ నెయ్యిని వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే పచ్చడి రెడీ అయిపోతుంది. మీకు డెఫినెట్గా నచ్చేలా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.